భారత్కు చెందిన ప్రభుత్వ రంగ ఆయుధ కంపెనీలు విక్రయించిన ఆర్టిలరీ షెల్స్ను ఐరోపాకు చెందిన వినియోగదారులు ఉక్రెయిన్కు దారి మళ్లించారని అంతర్జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది. భారత్ ఉత్పత్తి చేసిన శతఘ్ని తూటాలను ఉక్రెయిన్ వినియోగిస్తోందని పేర్కొంది. ఈ అంశంపై రష్యా అభ్యంతరం చెప్పినప్పటికీ ఆయుధ వాణిజ్య కార్యకలాపాలను అడ్డుకునేందుకు దిల్లీ ఎలాంటి చర్యలు చేపట్టలేదని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వంలోని అధికారులు, ఆయుధ పరిశ్రమకు చెందిన అధికారులు కస్టమ్స్ డేటా నుంచి సేకరించిన సమాచారంతో ఈ కథనాన్ని ప్రచురించినట్టు అంతర్జాతీయ మీడియా వెల్లడించింది.
భారత్కు చెందిన కొన్ని ఆయుధ కంపెనీలు ఉత్పత్తి చేసిన శతఘ్ని తూటాలను ఐరోపాకు చెందిన వినియోగదారులు ఉక్రెయిన్కు దారి మళ్లించారని అంతర్జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది. ఐరోపా వినియోగదారులు ఉక్రెయిన్కు విక్రయించారా లేదా విరాళంగా ఇచ్చారా అనే దానిపై స్పష్టతనివ్వలేదు. ఏడాది పాటు ఉక్రెయిన్కు శతఘ్ని తూటాల సరఫరా జరిగినట్లు తెలిపింది. ఈ అంశంపై రష్యా అభ్యంతరం చెప్పినప్పటికీ భారత్ ఎలాంటి చర్యలు తీసుకోలేదని వెల్లడించింది. ఈ ఏడాది జులైలో రష్యా, భారత్ విదేశాంగ మంత్రుల మధ్య జరిగిన భేటీలో ఈ అంశం చర్చకు వచ్చినట్లు సమాచారం. ఉక్రెయిన్కు ఎలాంటి ఆయుధాలను విక్రయించలేదని జనవరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. భారత్ ఆయుధ ఎగుమతుల్లో ఉక్రెయిన్ వాటా ఒక శాతం కన్నా తక్కువే. ఈ మేరకు ఓ అధికారి చెప్పినట్లు అంతర్జాతీయ మీడియా తెలిపింది. భారత్ ఉత్పత్తి చేసిన తూటాలను ఇటలీ, చెక్ రిపబ్లిక్ దేశాలు ఉక్రెయిన్కు సరఫరా చేసినట్లు పేర్కొంది. ఈ అంశంపై స్పందించేందుకు ఉక్రెయిన్, చెక్ రిపబ్లిక్, ఇటలీ రక్షణ మంత్రులు నిరాకరించారని వెల్లడించింది. ఆయుధాల కోసం దిగుమతులపైనే ఆధారపడే భారత్ ఐరోపాలో సుదీర్ఘంగా కొనసాగుతున్న యుద్ధాన్ని అవకాశంగా మలుచుకుని ఆయుధాల ఎగుమతిని పెంచుకునేందుకు ప్రయత్నిస్తోందని వివరించింది. Stockholm International Peace Research Institute నివేదిక ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య భారత్ మూడు బిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలను ఎగుమతి చేసింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభానికి ముందు మూడు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరికి ముందు రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలను Italy, check Republic, Spain, Slovenia దేశాలకు ఎగుమతి చేశాయి. యుద్ధం ప్రారంభమయ్యాక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జులై మధ్య ఈ నాలుగు ఐరోపా దేశాలకు భారత్ నుంచి ఆయుధాల ఎగుమతి గణనీయంగా పెరిగింది. దాదాపు నూట ముప్పై ఐదు పాయింట్ రెండు ఐదు మిలియన్ డాలర్ల విలువ చేసే ఆయుధాలను ఆయా దేశాలకు భారత్ ఎగుమతి చేసింది. ఇటలీకి చెందిన రక్షణ రంగ కాంట్రాక్టు సంస్థ ఎంఈఎస్ భారత్ తయారీ షెల్స్ను ఉక్రెయిన్కు సరఫరా చేస్తోందని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన ఓ అధికారి చెప్పినట్టు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఎంఈఎస్ సంస్థ షెల్స్ను భారత్ నుంచి కొని వాటిలో పేలుడు పదార్థాలను నింపుతోందని తెలిపింది. అనేక పాశ్చాత్య సంస్థల వద్ద పేలుడు పదార్థాలను నింపే సామర్థ్యాలు ఉన్నాయని, అయితే ఫిరంగి గుండ్లను భారీగా ఉత్పత్తి చేసే తయారీ సామర్థ్యం లేదని వెల్లడించింది.